దేవాతి దేవుని నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ నెల అక్టోబర్ 17న మా ఇద్దరికి వివాహం జరిగింది. దానికి మీ అందరు వచ్చి ఉన్నారు. ఏ యోగ్యత లేని మాకు దేవుడు యోగ్యతను అనుగ్రహించి అంత గొప్పగా వివాహం జరిగించుకున్నాడు. అందుని బట్టి దేవునికే స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. మేము చిన్నప్పుడు ఎప్పుడూ దేవునిలో లేము. అసలైతే చిన్నప్పటి నుంచి కూడా మేము బయట ఉంటా ఉన్నాము. కానీ ఎప్పుడైతే కోవిడ్ స్టార్ట్ అయిందో మేము ఒక్కసారి టీవీలో చూసి చర్చ్కి వెళ్ళాలని అనుకున్నాము. మేము ఎప్పుడైతే వెళ్దాం అనుకున్నామో అప్పుడు లాక్డౌన్ స్టార్ట్ అయింది. అప్పుడు ఆగిపోయాము. ఇంకా ఆగిపోయినాక మా మమ్మీ చనిపోయారు. మేము ఎంతో విశ్వాసం కోల్పోయాము అప్పుడు. ఇంకా వెళ్ళాలి అన్న ఆలోచన కూడా మాకు రాలేదు. కానీ మా తండ్రి విశ్వాసం వల్ల మాత్రమే మేము దేవుని దగ్గరికి చేరాము. మా డాడీ బలంగా ఉండి, లేదు నాన్న అట్లా ఉండకూడదు అని చెప్పి మమ్మల్ని తీసుకెళ్లారు. మేము ఎప్పుడైతే రాజా అన్న చర్చ్కి వెళ్ళడం స్టార్ట్ చేసామో దేవుడు మాతో మాట్లాడడం ప్రారంభించాడు. ప్రతి వాక్యం దేవుడు మాతోనే మాట్లాడుతున్నట్టు అనిపించేది. అన్న చెప్పే ప్రతి లైన్ కూడా, ప్రతి వర్స్ అయినా ఏదైనా మాతోనే మాట్లాడుతున్నట్టు అనిపించేది. అప్పుడు అనిపించేది దేవుడు అన్యాయం చేసే దేవుడు కాదు. మేము అనుకున్నాము తల్లి లేని లోటు మాకు ఇంకా తీరదేమో అని అనుకున్నాము. కానీ అంతకంటే గొప్పగా వివాహం జరిగించి దేవుడు ఆ లోటుని తీర్చాడని నేను నమ్ముతున్నాను. అసలు ఆ లోటు మాకు ఇప్పుడు లేదు, తల్లి లేదు అన్న లోటు మాకు లేదు. ఎంతో మంచిగా చూసుకునే అత్తయ్య గారు, మామయ్య గారు, మరి మా భర్త కూడా. దానికే దేవునికే వందనాలు చెల్లించుకుంటున్నాము. ఇంత గొప్పగా జరిగించినందుకు దేవుడికి నేను జీవితం అంతా ఆరాధించిన, నన్ను నేను సమర్పించుకున్నా సరిపోదేమో. అంత గొప్ప మేలుని దేవుడు నాకు అనుగ్రహించినందుకు దేవుడికే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. మీ కుటుంబ ప్రార్థనల్లో మమ్మల్ని, మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. Thank you. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.